హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిలో కూడా మీరు ఆదరిస్తున్నందుకు thank you thank you very much. ఈరోజు మన టాపిక్ ఏంటంటే A P mega mega D S C twenty twenty five merit list ఇవ్వాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ విషయం నేను యాక్చువల్గా నిన్నే మనం చెప్పుకున్నాము. అన్ని వీడియోల్లో కూడా ఏముందంటే మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా Selection List వచ్చేస్తుంది, అందరు సిద్ధమైపోండి, మెసేజ్లు వచ్చేస్తాయని చెప్పి అనగానే పాప ఆస్పిరెంట్స్ అందరూ కూడా చాలా టెన్షన్ తోటి, అమ్మో ఈరోజు మెసేజ్ మీకు మెసేజ్ వచ్చిందా మీకు మెసేజ్ వచ్చిందా అని చెప్పి ఎంతోమంది ఆఖరి నాకు కూడా అడిగారు అనమాట. సార్ మెసేజ్ వస్తాయంటే నిజమేనా, మెసేజ్ వస్తాయంటే నిజమేనా? అయితే నేను అనేది ఏంటంటే అమ్మ అప్పుడే ఇంకా ఏం రాలేదు నమ్మకం అనేసి అంటే నాకు ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేశారు. అయితే అక్కడ నేను క్లియర్ కట్గా చదివింది ఏంటంటే ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని చెప్తుంది, ఇంకోటేమో కంగ్రాచులేషన్ you got selected అని చెప్పి రాస్తుంది. కానీ అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది పైదాన్ని ఎడిట్ చేసి పెట్టారు. క్లియర్ కట్ ఎడిట్. ఎలా ఎడిట్ అంటే మనం ఆల్రెడీ ఏపీడిఎస్సి అప్లై చేసినట్టు ఓటీపీలు గట్రా వస్తుంటాయి కదా, సేమ్ అదే అక్కడి నుంచే మనకి మెసేజ్ వచ్చినట్టుగా ఎడిట్ చేసి పెట్టి దాన్ని ఫార్వర్డ్ మీద ఫార్వర్డ్ కొట్టి మొత్తం అందరిని కూడా నానా హైరాణ పెట్టించారు. అయితే ఎవరికో మెసేజ్ వచ్చింది నాకు రాలేదని చెప్పి, నాకు ఎయిటీ మార్క్స్ వచ్చినా కూడా రాలేదని చెప్పి వాళ్ళకి వాళ్ళు ఎంత టెన్షన్ పడి ఉంటారు, ఎంత మానక్షోభ మానసిక క్షోభ అనుభవించి ఉంటారో ఆ ఫార్వర్డ్ చేసి వాళ్ళకి అర్థం కాదు. ఇప్పుడు ఎయిటీ మార్క్స్ వచ్చిన ఎయిటీ ఫైవ్ ఎయిటీ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా ఇన్ కేసు ఎవరికో మెసేజ్ వచ్చిందో నాకు రాలేదంటే అమ్మో కట్ ఆఫ్ నైంటీస్లో ఉందేమో నాకు రాలేదని చెప్పి ఆ టైంకి వాళ్ళు ఫ్యాన్ వేసుకుంటే అంటే ఒక మనిషి ప్రాణం ఇది, ఇదన్నీ కూడా ఆలోచించరు. ఏదో అంటే వాళ్ళకి ఒక అదేమో ఆనందం నాకు తెలియదు, కానీ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం అది ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరు కూడా దాన్ని అపేక్షించకండి. దీనికోసం ఒకసారి మీరు ఆలోచించండి. అయితే నిన్న మనం చెప్పుకున్నాం కదా, మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా Selection List ఉండదు అని మనం చెప్పుకున్నాం. సార్ మీరు ఎలా చెప్పారు సార్ అలా అంటే యాక్చువల్గా అంటే నా ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ కావాలని చిన్న కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుంది, ఏమని మీ మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా Selection List డేట్కి ఇస్తామని చెప్పి. అలా అనగానే జనాలు అంటే ఆస్పిరెంట్స్ అందరూ ఏం చేస్తారు, ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళి వెంటనే సెలక్షన్ లిస్ట్ ఆపండి, ఆ సెలక్షన్ లిస్ట్ ఆపించి మాకు మెరిట్ లిస్ట్ ప్రొవైడ్ చేయించండి, ఆ మెరిట్ లిస్ట్లో కూడా మళ్ళీ ఏమైనా అవకతవకలు ఉన్నాయేమో మరి మాకు అవకాశం కల్పించారంటే ఖచ్చితంగా కోర్టు ఏం చేస్తుంది, కొన్ని రోజులు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తుంది. ఆ విధంగా ఏదో రకంగా అంటే ఇప్పుడు యాక్చువల్గా ఆయన ఏం చెప్పారు, ఈ నెల ఎలాగైనా ప్రక్రియ కంప్లీట్ చేద్దాం అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏమైంది, కోర్టు మళ్ళీ ముందు మెరిట్ లిస్ట్ ఇవ్వండి, మెరిట్ లిస్ట్ ఇచ్చి పది రోజులు గడువు ఇవ్వండి, ఈ పది రోజుల్లో కూడా మెరిట్ లిస్ట్ పై ఎటువంటి అబ్జెక్షన్స్ ఉన్నా కూడా ఆ అబ్జెక్షన్స్కి మనకి ఛాన్స్ కూడా ఇచ్చారనమాట. అంటే ఒకవేళ మెరిట్ లిస్ట్లో ఏమైనా అవకతవకలు జరిగాయా, మీరు అనుకున్న మార్కుల కంటే అక్కడ మళ్ళీ ఏమైనా మార్కులు తక్కువయ్యాయా మెరిట్ లిస్ట్లో ఇచ్చిన దాంట్లో, మళ్ళీ మీరు ఉన్న ప్లేస్ కంటే అంటే మీ మీకంటే తక్కువ మార్కులు వచ్చిన మీకంటే ముందు స్థానంలో ఉన్నారా, ఇలాంటివన్నింటిలో కూడా మనం వెరిఫై చేసుకోవడం కూడా నియర్లీ టెన్ డేస్ అనేది మనకి ఛాన్స్ ఇచ్చింది అనమాట. అయితే ఇప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మనం హ్యాపీగా ఇప్పుడు ఉండొచ్చు. ఒకవేళ మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా సెలక్షన్ లిస్ట్ డైరెక్ట్గా ఇస్తే అప్పుడు ఇంకా మనకి అనుమానాలు వస్తాయి కదా, అసలు సెలక్షన్ లిస్ట్ ఇప్పుడు పలానా వాళ్ళు సెలెక్ట్ అయ్యారని ఎలా తెలుస్తుంది మనకి? జాగ్రత్త మనకు వచ్చి మెసేజ్లో కూడా వస్తే congratulation got selected for the post అని చెప్పి ఎస్జిటి లేదా స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఉన్న బయాలజీ అని ఎలా మెసేజ్ వచ్చేస్తుంది.
Ready for the certificate verification అని చెప్పి మనకి అడ్రస్ పెట్టేస్తారు. అలా అడ్రస్ కన్సర్న్ డిఈఓ ఆఫీస్ అని చెప్పి, అలా ఎంఈఓ ఆఫీస్ అని కానీ అలా మెసేజ్లు వచ్చి కానీ మనం ఓకే నాకు జాబ్ వచ్చింది లేదంటే పలానా జాబ్ వచ్చింది అని తెలుస్తుంది, కానీ మీకు ఎన్ని మార్కులు వచ్చాయనే విషయం మనకి తెలియదు కదా. అందుకని ఖచ్చితంగా మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత Selection List ఉంటుంది. ఇందులో ఎటువంటి చేంజెస్ లేవు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇదంతా కూడా కొద్దిపాటి విరామం కోసం, విరామం ఎలా కోరుకోవాలో గవర్నమెంట్కి తెలుసు. అందుకనే ఈ విధంగా మన చేత కొంచెం కోర్టుల కేసులు వేయించి దీన్ని మన నోటి నుంచి మనకి టైం ప్రొలాంగ్ చేసినట్లుగా చేస్తారు. రైట్, ఈ విషయాన్ని పక్కన పెడితే అమ్మ నేను ఏ పార్టీకి అతీతం కాదు, జస్ట్ నేను ఈ విషయాన్ని తెలియజేయడానికి చెప్పాను అంతే. నిన్న నేను ఆ ఊహించుకొని నేను మీకు పక్కాగా మెరిట్ లిస్ట్ వస్తుందని చెప్పి నేను అంత కరాఖండిగా చెప్పాను అనమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సార్ మరి మాకు జాబ్స్ తక్కువ ఉన్నాయి కదా, మాకు పోస్టులు తక్కువ ఉన్నాయి కదా, మరి మాకు వస్తుందా అని అంటే ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి. నేను నిన్న చెప్పిన విధంగానే మీరు అప్లై చేసినప్పుడే ఎన్ని పోస్టులకి మీరు ఎలిజిబిలిటీ ఉందా అనేది కూడా క్లియర్ కట్గా చూపించింది. ఫర్ ఎగ్జాంపుల్ బీసీబీ విశాఖపట్నం చూసుకున్నట్టయితే అప్లై చేసినప్పుడే రెండు వందల అరవై ఏడు పోస్టులకి మీరు ఎలిజిబుల్ అని చెప్పి వచ్చి ఉంటుంది. ఇలాగే బీసీడీ చూసుకుంటే రెండు వందల నలభై ఏడు పోస్టులకి మీరు ఎలిజిబిలిటీ అని చెప్పి వచ్చి ఉంటుంది. అలాగే బీసీసీ చూసుకున్నట్టయితే వాళ్ళు కూడా నూట ఎనభై పోస్టులు పైగా రెండు వందల నూట ఎనభై పోస్టులు పైగా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్నట్టు చూపిస్తుంది. ఇలా మనం ఏం చేసుకున్నామంటే బీసీడీ కానీ బీసీఈ కానీ బీసీఏ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ S C group one group two group three ఇలా ప్రతి ఒక్కరికి కూడా మీరు అప్లై చేసినప్పుడు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అని చూపించి ఉంటుంది. అయితే మనం దాన్ని పెద్దగా పట్టించుకోలేకపోవచ్చు. జస్ట్ అప్లై అంటే యాక్చువల్గా మనకు మనం ఓన్గా అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకు క్లియర్ కట్ తెలుస్తుంది. చాలామంది పాపం నెట్ షాప్లో అప్లై చేస్తారు, నెట్ షాప్లో ఏదో వచ్చినా టప్పు నొక్కేస్తారు. అందుకే నేను అనేది ఏంటంటే అందరికీ కూడా ఎలిజిబిలిటీ అంటే seventy plus seventy five plus వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉండండి. ఈ టెన్ డేస్ మళ్ళీ ఇంకో పది రోజులు టెన్షన్ ఎక్కువ పెట్టుకోకండి. మనకి రోజులు పెరిగాయి కదా అని టెన్షన్ ఇంకా ఎక్కువ ఎక్కువ పెరిగిపోతుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు టెన్షన్ అయితే పడకండి, అందరికీ కూడా మంచి జరుగుతుంది. ఇక్కడ చాలామంది అన్నారు మెరిట్ లిస్ట్ లేకపోతే ఇంకా ఏంది నాకు తెలిసి జాబ్లు అమ్మేసుకుంటున్నారేమో, ఇంకా ఎగ్జామ్లు ఎందుకు, ఆ ప్రైస్ అంతా చెప్పేస్తే మేము ఆ డబ్బులే రెడీ చేసుకుంటాం కదా, ఆ కోచింగ్ ఇన్స్టిట్యూట్లు మేము లక్షల లక్షలు తగిలెట్టే బదులు కోచింగ్ ఇన్స్టిట్యూట్లు కానీ మళ్ళీ అక్కడ హాస్టల్స్ కానీ మా ఇంట్లో మరి ఈ ఆరు నెలలు సంవత్సరం మేము చదువుకోవాలంటే ఈ సంవత్సరం కూడా జాబ్కి వెళ్ళరు పాపం. జాబ్కి వెళ్ళకపోగా మళ్ళీ ఎక్స్ట్రాగా వీళ్ళకి నెలకు పదివేల రూపాయలు చొప్పున అదనపు ఖర్చు, అంటే ఇంట్లో ఇవ్వాల్సిన పదిహేను వేల రూపాయలు వాళ్ళకి లాస్ అవుతుంది. పదిహేను వేలు ఇంటూ సంవత్సరం అంటే అదొక రెండు లక్ష ఎనభై వేలు. అలాగే వీళ్ళకి నెలకి పదివేల రూపాయలు అంటే అదొక లక్ష ఇరవై వేలు, ఇంచుమించు మూడు లక్షల పైగా కోచింగ్కి ప్రతి ఒక్కరు వెచ్చించినట్టు లెక్క, అంటే వాళ్ళకి ఖర్చు లెక్క. అంటే మూడేసి లక్షలు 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 ఈ విధంగా పెట్టే బదులు మేము కష్టపడే బదులు ఆ పోస్ట్ ఎంతో చెప్పండి అయ్యా మేము కొనిసుకుంటాం కావాలంటే అని కూడా ప్రజలు అనుకుంటూ ఉంటారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఇలా చేస్తే ప్రజలకు అలాంటి ఆలోచనలు వస్తాయి. నేను చెప్పేది ఏంటంటే మెరిట్ లిస్ట్ పక్కా వస్తుంది, Selection List కూడా ఉంటుంది. అందరూ కూడా మెరిట్ లిస్ట్కి పది రోజులు అబ్జెక్షన్ ఉంది కాబట్టి క్లియర్ కట్గా అంటే గవర్నమెంట్ ప్రాసెస్ ప్రకారంగా చేస్తుంది చేస్తుందని నమ్ము నమ్ముకు నమ్ముతున్నాను నేను కూడా. మీ అందరు కూడా ఆల్ the best, అందరు కూడా కంగ్రాచులేషన్స్ ముందుగానే చెప్పేస్తున్నాను. అప్పుడు మీరే సార్ నాకు పలానా దగ్గర పోస్ట్ వచ్చింది, ఎస్జిటి వచ్చింది, స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, టీజీటీ వచ్చింది, పీజీటీ వచ్చింది అని స్పోర్ట్స్ కోటాలో వచ్చిందని ప్రతి దగ్గర మీరు సంతోషంగా చెప్తారు. అయినా అయితే రాని వాళ్ళ సంగతి ఏంటంటే రాని వాళ్ళు కూడా ఏం భయపడక్కర్లేదు, వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఒక దగ్గర మిస్ అయిందంటే దేవుడు ఖచ్చితంగా ఇంకో దగ్గర ఇస్తారు. నేను అదే నమ్ముతాను, మీరు కూడా అదే నమ్మండి. అందరూ కూడా మంచిగా ఉంటుంది, అందరూ సంతోషంగా ఉంటే అందరూ సంతోషంగా ఉంటే పాజిటివ్ వైబ్సే మన చుట్టూ ఉంటాయి. పాజిటివ్గా లేకపో లేకుండా నెగిటివ్ మైండ్తో ఉంటే ఖచ్చితంగా నెగిటివే జరుగుతుంది. అందుకే నేను మీ అందరికీ కూడా పాజిటివిటీని పెంచడానికి నేను ట్రై చేస్తున్నాను. మీకు ఎలా తెలుసండి ఈ మార్కులు జాబ్ వచ్చేస్తుందండి అనేసి అంటే, నేను ఈ మార్కులు జాబ్ వచ్చేస్తుందని నేను ఎప్పుడు చెప్పలే. పలానా మార్కులు మీకు ఛాన్స్ ఉందని చెప్తున్నాను, కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను, ఆల్ the best చెప్తున్నాను, సర్టిఫికేట్ వెరిఫికేషన్ రెడీ అవ్వండి అని చెప్తున్నాను. జాబ్ ఇచ్చేది నేను కాదు కదమ్మా, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇదైతే నేను చెప్పేది ఏంటంటే అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను కాబట్టి పాజిటివ్ మీ పాజిటివ్ మైండ్ మీ చుట్టూ కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ని మీ అందరికీ కూడా అందించాలని ఆశతో ఉన్నాను. ఓకేనా? అయితే ఇన్ని వీడియోలు చేసినా కూడా ప్రతి వీడియోని మీరు నన్ను ఆదరిస్తున్నారు, ఎంతో సంతోషం. యాక్చువల్గా మన ఛానల్ నేమ్ ఏంటంటే P T S, Pavan tuition students, P T S అంటే ఇప్పటివరకు కూడా నేను నా ఛానల్ పేరు చెప్పలేదు. అలాగే ఇప్పటివరకు కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని ఏమీ చెప్పలేదు. అయినా కూడా నాకు జస్ట్ నేను జూలై ట్వంటీ సెవెంత్ నుంచి నేను ఈ వీడియో స్టార్ట్ చేశాను. ఈ వీడియో స్టార్ట్ చేసిన విత్ ఇన్ ఇంకా ట్వంటీ డేస్ కూడా కాదు, అంటే ట్వంటీ ఫోర్ డేస్ అయింది అంతే. ఈ ట్వంటీ ఫోర్ డేస్లోనే నాకు ఇంచుమించు పన్నెండు వందల ఎనభై ఆరు సబ్స్క్రైబర్స్ ఇచ్చారు. అలాగే వాచ్ అవర్స్ ఏమో four thousand eight hundred watch hours ఇచ్చారు. అంతే. అలాగే మీరు లైక్స్ కూడా, కామెంట్స్ కూడా అన్నీ పాజిటివ్గా వస్తున్నాయి. అంటే ఎంత మంచిగా నన్ను రిసీవ్ చేసుకున్నందుకు మీ అందరికీ కూడా నేను అందరినీ నేను కృతజ్ఞుడిని. అలాగే నాతో పాటు వర్క్ చేస్తున్న మా ఆరిఫ్ కూడా తను ఇవన్నీ కూడా చేస్తుంటాడు, నాకు చాలా సంతోషం ఇస్తుంది. తను నా స్టూడెంట్. ఇలా మా స్టూడెంట్స్ అందరూ కూడా ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి ఈ స్టూడెంట్స్ కష్టం ఉంటుంది, ఇందులో నేను పడేదాన్ని జస్ట్ ఏదో నేను చెప్పుకుని వెళ్ళిపోతాను. కానీ ఈ వీడియోని అప్లోడ్ చేయడం కానీ ప్రతిదీ కూడా నా స్టూడెంట్స్ కూడా చేసే కష్టాన్ని కూడా గుర్తించుకొని మీ అందరూ కూడా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్నాను. Thank you very much. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. Thank you very much. జై హింద్.